హాయ్ అండి, నేను మీ స్నిగ్ధ. అలా మొదలైంది. ఏ మూవీ అయితే చూసి మీరు అంత బాగా సక్సెస్ చేసి నాకు నా పేరుకి ఆ పేరు కూడా పెట్టేశారో అదే టీం మీకోసం మళ్ళీ మిమ్మల్ని బాగా నవ్వించడానికి, ఎంటర్టైన్ చేయడానికి Kalyana Vaibhogame మూవీతో మీ ముందుకు వస్తున్నామండి. అండ్ ఇది మార్చ్ ఫోర్త్ రిలీజ్ అవుతుంది. అండ్ ఇందులో నా రోల్ ఏంటో నేను చెప్పను, చాలా సర్ప్రైజింగ్ రోల్ ఉంటుంది. అండ్ మీరు డెఫినెట్గా షాక్ అవుతారు, షేక్ అవుతారు, బాగా ఎంజాయ్ చేస్తారు. సో తప్పకుండా చూడండి, మళ్ళీ మళ్ళీ నవ్వుకోండి. మీకు అలా మొదలైంది మళ్ళీ గుర్తురావాలి. Okay, so see you in theatres.
ఎర్రతోలు కదా స్టైల్గా ఉంటాడనుకుంటున్నావేమో. మాస్ ఊర్రా మాస్.